హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ సూర్యుడి వేగం. ఒకరోజు అక్బర్ దర్బార్ సభికులతో నిండిపోయి ఉంది. విశేషం ఏమిటంటే ప్రముఖ జ్యోతిష్కుడు ఒకరు దర్బార్కు విచ్చేశారు. అతను భూమి ఆకృతి, సౌర వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాడు. ఆ సమయంలో అక్బర్కు ఒక సందేహం వచ్చింది. ఒకవేళ భూమి గుండ్రంగా ఉన్నట్లయితే ఎవరైనా ఒకే దిశలో ప్రయాణించినట్లయితే తిరిగి ఎక్కడి నుంచి ప్రారంభించాడో అక్కడికే చేరుకుంటాడు కదా అని అన్నాడు అక్బర్. సిద్ధాంతపరంగా చూస్తే కరెక్టే అన్నాడు జ్యోతిష్కుడు. మరి నిజ జీవితంలో ఎందుకు సాధ్యం కాదు అన్నాడు అక్బర్ కుతూహలంగా. సముద్రాలు, పర్వతాలు, అడవులు దాటాల్సి ఉంటుంది. ఒకే దశలో ప్రయాణించడం సాధ్యం కాదు అన్నాడు జ్యోతిష్కుడు. పడవల ద్వారా సముద్రం దాటొచ్చు, పర్వతాలను తొలచి సొరంగాలు ఏర్పాటు చేయొచ్చు, ఏనుగుల సహాయంతో అడవులు దాటొచ్చు అని సమాధానం ఇచ్చాడు అక్బర్. అయినా కూడా సాధ్యం కాదు అన్నాడు జ్యోతిష్కుడు. ఎందుకు అని అడిగాడు అక్బర్. ఎందుకంటే ప్రయాణం పూర్తి కావడానికి చాలా ఏళ్లు పడుతుంది అన్నాడు జ్యోతిష్కుడు. ఎన్ని సంవత్సరాలు పడుతుంది మళ్ళీ అడిగాడు అక్బర్. ఏమో నాకు తెలీదు అన్నాడు జ్యోతిష్కుడు. మీలో ఎవరికైనా సమాధానం తెలుసా అని మంత్రులను ప్రశ్నించాడు. కొందరు పాతికేళ్లని, ఇంకొందరు యాభై ఏళ్లని చెప్పారు. బీర్బల్ మాత్రం మౌనం వహించాడు. అది గమనించిన అక్బర్, బీర్బల్, నువ్వు ఏమీ మాట్లాడడం లేదు, భూమిని చుట్టి రావడానికి ఎన్ని రోజులు పడుతుందో చెప్పు అన్నాడు అక్బర్. అప్పుడు బీర్బల్, జహాపన, నేనైతే ఒక్క రోజులోనే భూమిని చుట్టి వస్తాను అన్నాడు. ఒక్క రోజులోనా? అసంభవం, ఒక్క రోజులో నువ్వు మన దేశం కూడా దాటలేవు అన్నాడు అక్బర్. సంభవమే జహాపన, మీరు సూర్యుడి వేగంతో ప్రయాణించే ఏర్పాటు చేస్తే చుట్టి రాగలను అన్నాడు నవ్వుతూ. ఆ సమాధానంతో సభికులందరూ నవ్వారు. బీర్బల్ చమత్కారానికి అభినందనలు తెలిపారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.